హలో అందరికీ, ఈరోజు అమ్మ వాళ్ళ ఊరిలో అమ్మవారి జాతర జరుగుతుంది. పాసలమ్మ తల్లిది గరగలు వెళ్తున్నాయి కదా, ముందర మేము ఉన్నాము. అమ్మవారి గరగలు తీసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అమ్మ వాళ్ళు ఈ సంవత్సరం పాన్పు వేసుకున్నారు, అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే గరగలు వచ్చేసాయి. పసుపు నీళ్ళతో కాలు కడిగేసి అమ్మవారి పాన్పు కోసం అయితే మంచం మీద కొత్త దుప్పుడు వేసి దుప్పుడు పైన బియ్యం పోసి ఆ బియ్యం మీద గరగలు కూర్చోబెడతారు. అదే అమ్మవారు గరగల మీద ఉన్నారు కదా, వారే అమ్మవారు. అమ్మవారికి చీర, జాకెట్టు, పూలదండ, అరటిపళ్ళు, కొబ్బరి బొండం, చలిమిడి, వడపప్పు, పానకం, ఇంకా అమ్మవారిని చల్లపరచడానికి చల్ల అన్నీ వేసి ధూపం వేసేసి అందరం కొబ్బరికాయ కొట్టుకుని పూజ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గరగల్ని మొత్తం ఊరంతా తిప్పుతారు. అమ్మవారి పాన్పు చాలా బాగా జరిగింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ గరగల్ని వాళ్ళ నెత్తి మీదే ఎక్కిచ్చేసి ఇప్పుడు ఊరంతా వాళ్ళ వెనకాల మేము తిరుగుతాము. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టేయండి.